ఈరోజు మనం పుష్ప 2 తొక్కిసలాట గురించి మనం మాట్లాడుకుందామండి. మీరు కనుక గమనిస్తే ఎక్కడ చూసినా అది ఫేస్బుక్ కానీ, వాట్సాప్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, యూట్యూబ్ కానీ చూస్తే ప్రతి ఒక్కరూ వచ్చేసి ఆ రేవతి ఫ్యామిలీ గురించి మాట్లాడుతున్నారండి. యాక్చువల్గా ఏంటంటే వాళ్ళు ఫ్యామిలీ కదా, ప్రీమియర్ షోకి రావాల్సిన అవసరం ఏముంది, అదిగాక సంధ్యా థియేటర్కి రావాల్సిన అవసరం ఏముంది అని మాట్లాడుతున్నారు. ఒక రకంగా చూస్తే అది కరెక్టే అనమాట. ఎందుకంటే వాళ్ళు చేసింది తప్పే. ఎందుకంటే ప్రీమియర్ షోకి అది సంధ్యా థియేటర్కి ఫ్యాన్స్ కూడా ఎక్కువ ఉంటారు. అలాంటి థియేటర్కి ఏంటంటే రావటం అనేది ప్రీమియర్ షోకి ఒక రకంగా చూస్తే తప్పే. కాకపోతే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే సిటీలో ఎవరైనా సరే టికెట్స్ రిజర్వ్ అయిపోతే వాళ్ళు జనరల్గా వాళ్ళ మైండ్ సెట్, వాళ్ళ మెంటాలిటీ ఎలా ఉండిద్దంటే మనకు ఆల్రెడీ టికెట్స్ బుక్ అయిపోయినాయి, మన పాటికి మనం వెళ్ళి సీట్లో కూర్చొని మూవీ చూసి రావటమే కదా, ఇంకా మనకేముంది అక్కడ ఏం పని ఉండిద్దిలే అని చెప్పి ఇలా ఆలోచిస్తారు. అంతేగాని ఇక్కడ ఎక్కువ ఫ్యాన్స్ వస్తారు, ఇక్కడ తోసుకుంటారు, టికెట్లు చిక్కవు. ఊళ్ళో జనరల్గా పల్లెటూళ్ళలో టౌన్స్లో ఏంటంటే మీకు సీటింగ్ లేకపోతే వాళ్ళు ఏం చేస్తారంటే ఎంతమందిని అయితే అంతమందిని పంపించేసి బెనిఫిట్స్ వాళ్ళకి కొత్త చైర్లు వేసి కూర్చొని పెడతారనమాట. కాకపోతే సిటీలో అలా ఉండదు కదా. సిటీలో ఏంటంటే ఎవరు టికెట్ వాళ్ళకు ఉండిద్ది, ఎవరు సీటు వాళ్ళకు ఉండిద్ది. కాబట్టి జనరల్గా వాళ్ళ మెంటాలిటీ అలా ఉండిద్ది అనమాట. ఇక్కడ అంతలావన ఎందుకు జరిగిద్ది, తొక్కిసలాట్లు ఇవన్నీ ఎందుకు జరుగుతాయి అని అంతలావన ఎవరు ఆలోచించరండి. ఏ ఫ్యామిలీ కూడా ఆలోచించరు. ఎందుకంటే రెగ్యులర్గా మూవీస్కి వెళ్ళే వాళ్ళు ఎప్పుడు అలా ఆలోచించరు అనమాట. మన పాటికి మనం వెళ్తాము, మూవీ చూస్తాము, వచ్చేస్తాము, అంతేగాని ఇంకోటితోటి మనకు పని ఏముంది అని ఆలోచిస్తారు. కాబట్టి దురదృష్టం ఏంటంటే అక్కడ ఫ్యాన్స్ ఏంటంటే ఎక్కువ మంది గుమిగూడేళ్ళకి, అదే అల్లు అర్జున్ గారు వచ్చేళ్ళకి ఆ టైంలో ఏంటంటే దురదృష్టం కొట్టి ఇలా జరిగింది. కానీ అక్కడ వాళ్ళ ఫ్యామిలీని కూడా తిట్టడానికి ఏమీ లేదండి. ఇంకొకటండి, వాళ్ళు అల్లు అర్జున్ ఫ్యాన్స్ అనమాట. ఎంత ఇష్టం లేకపోతే వాళ్ళు పిల్లల్ని తీసుకొని బెనిఫిట్స్కి వస్తారు. అక్కడ ఒక తల్లి లేదండి ఆ ఇద్దరు పిల్లలకి. అది ఆలోచించండి మీరు. వాళ్ళ మీద మీరు జాలి చూపించాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మీ వల్ల వాళ్ళకి ఒక్క రూపాయి కూడా ఉపయోగం లేదు. కాకపోతే కనీసం తిట్టొద్దండి మీరు ఇన్స్టాగ్రామ్లో కానీ, వాట్సాప్లో కానీ, ఫేస్బుక్లో కానీ. మీరు ఇంకొకరికి సపోర్ట్ చేస్తా వీళ్ళ మటుకు తిట్టొద్దు. వాళ్ళు కూడా మీలాంటి ఫ్యాన్స్ అల్లు అర్జున్కి.